నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఘనంగా గోనెగండ్ల మదరసలలో 76వ గణతంత్ర దినోత్సవం వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల పలు మదరసలలో 76వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా గోనెగండ్ల సీఐ గంగాధర్ సాదరంగా ఆహ్వానించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఐ గంగాధర్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశమని, ఈరోజు భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన శుభదినమని, రాజ్యాంగ జనవరి 26వ తేదీని అమలులోకి వచ్చిందని, భారతీయులకు స్వేచ్ఛా ఫలాలను అందించిన దేశ నాయకులను స్మరించుకోవాలని, వారి ఆశయాలకు అనుగుణంగా శాంతి అహింసలకు కట్టుబడి సోదర భావంతో మెలగాలని, ప్రతి భారతీయుడు దేశ నిర్మాణానికి కృషి చేయాలని, రాజ్యాంగాన్ని గౌరవించాలన్నారు. మనకు ఎందరో మహానుభావులు పోరాటం చేస్తే జనవరి 26 పూర్తిగా లభించిందని, మన రాజ్యాంగం వచ్చిన స్ఫూర్తిని స్మరించుకుంటూ దేశ నిర్మాణంలో కీలకమైన త్యాగధనులను స్మరించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని, ఐక్యతని గౌరవిస్తూ భారతదేశ అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
अब सब जरा अब सब जरा
లోనే మీ యొక్క విద్యాభ్యాసం చేస్తూ మీ యొక్క టీచర్కు మీరు ఎంత మన్నన చేస్తున్నారో నాకు ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది. మీ యొక్క ఆలోచన, ఇప్పుడు మాట్లాడిన అమ్మాయి స్పీచ్ వింటే చాలా చాలా సంతోషంగా ఉంది. మన దేశ పరిస్థితిని ఆ అమ్మాయి 15 నిమిషాలు మన కళ్ళ ముందు ఉంచిందని అయితే నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. ఆ అమ్మాయి యొక్క ఆవేశం కానీ, ఆవేదన కానీ, ఆలోచన కానీ నాకు స్పష్టంగా ఆ అమ్మాయి మాటలు కనపడుతుంది. చాలా చాలా బాగా మాట్లాడిన అమ్మాయి నువ్వు.
నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ ఒకసారి చూస్తా. ఓకే, చాలా చాలా ఆవేదనతో మాట్లాడింది. ఎందుకంటే మన దేశ యొక్క ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు వీటిని చెప్పుకునే మన దేశం ఇప్పటికీ అలా రాజకీయంగా ముందుకు వెళ్ళలేక ప్లస్ అలాగే అభివృద్ధి చెందలేకపోతుంది. చాలా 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 స్పష్టంగా మాట్లాడినావు. నీ యొక్క మాటలు నాకైతే చాలా ఉత్తేజాన్ని ఇచ్చాయి, చాలా ఆనందాన్ని ఇచ్చాయి. మీ యొక్క టీచర్ యొక్క ప్రతిభను నీ మాటల్లో నేను చూశాను. ఎందుకంటే నీ యొక్క మాటలు అవి ఎలా అనిపించినా కానీ, కంఠస్థం కొట్టినా కానీ పర్లే, కానీ ఆ మాటలు నీ నోటి నుంచి వచ్చాయంటే మీ యొక్క ఉన్నతి, మీ చదువు నాకు చాలా చాలా మంచి చదువు అని నాకు గట్టిగా చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. 76 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన నూరుల్ ఖురాన్ మదర్సా సభ్యులు, పెద్దలు, పిల్లలు, తర్వాత గ్రామాలు, తర్వాత మీడియా ప్రతినిధులు అందరికీ శుభావందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేక ఆహ్వానం మేరకు నేను వచ్చి నా చేత జెండా ఆవిష్కరణ చేసిన మీ అందరికీ, పిల్లలకు పేరు పేరున ధన్యవాదములు. నాకు ఈ పిల్లల్ని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా స్వచ్ఛమైన మంచి తెలుపు డ్రెస్సుతోటి మనసు, పిల్లల హృదయం ఎంత స్వచ్ఛత ఉంటుందో అంత స్వచ్ఛమైన తెలుపు డ్రెస్సులో కనబడి నాకు చాలా ఆనందాన్ని, ఈ కార్యక్రమానికి మీరు నాకు ఇచ్చిన సదవకాశాన్ని చాలా ఆనందంగా పంచుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క ప్రతిభను ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు కానీ, తర్వాత వాళ్ళ చేత ఎంత సంతోషపడుతున్నాను నా మాటల రూపంలో మీరు గమనించవచ్చు. నాకు ఈ అవకాశము నా పిల్లలు ఇంతమంది పిల్లలు పెద్దల చేత కల్పించినందుకు చాలా సంతోషం. నన్ను ఆహ్వానించారు. ఆహ్వానించిన మేరకు వచ్చాక వీళ్ళని చూసి చాలా సంతోషపడ్డాను. ఓకే, 2 డేస్ నుంచి మనకు ఈ విషయం మీద రావాలి అని చెప్తున్నప్పుడు చాలా సంతోషించి, ఎంతమంది ఉంటారు పిల్లలు, చాలా మంది ఉంటారు చాలా అనుకున్నాను. సో చాలా వరకే ఉన్నారు. నేను ఒకరే ఒక 5-10 మంది ఉన్నారు అనుకున్నాను. చాలా ఈ పిల్లలు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణం కూడా బాగా బాగా అనుకూలంగా, తర్వాత ఒక సహృదయమైన వాతావరణంలో మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు, అలాగే జాన్ బాషా గారికి, తర్వాత ఇక్కడ ఆశీనులైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవంకు ప్రత్యేక ఆహ్వానితులుగా మన ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చి ఆయన ఎన్ని పనులున్నా కానీ సీఐ దొర గారు వచ్చి మన ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమంకి వచ్చినందుకు వారికి ప్రత్యేక నా యొక్క జమాత్ తరఫున ధన్యవాదాలు.
ఇక్కడ విచ్చేసిన మా జమాత్ సభ్యులకు అందరికీ, మీడియా మిత్రులకు, వచ్చిన డిపార్ట్మెంట్ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవంలో ఎంతో మంది నాయకులు బలి పూర్తి స్వాతంత్ర దినోత్సవం మనకి ఇచ్చింది కనుక దీన్ని మనం పండుగలాగా భావిస్తున్నాం. ఇంక ఈ విషయంలో అందరూ చెప్పే విషయం ఒకటే, కానీ నూరల్ల కిరాన్ విషయంలో, మదరసా విషయంలో చాంద్ బాషా గారు చాలా కష్టపడుతున్నారు. మేమంతా చూస్తున్నాము. మేమంతా ఐక్యంగా ఉండి ఒక పని చేయాలని ఉద్దేశంతో ఉన్నాము. అక్కడే జరుపుకుందాము ఆ ప్లే గ్రౌండ్లో అని అనుకున్నాము. కానీ మేమే నిర్ణయించుకొని వద్దు ఈ గలాటలు, మంచి చెడ్డ వద్దు, తర్వాత సమస్యను కూర్చొని పరిష్కరిద్దాం ఉద్దేశంతో ఇక్కడే జరుపుకోండి అని నిన్న చాంద్ బాషా గారు నిన్న సజెషన్ చెప్పండి. రాత్రి మళ్ళీ సీఐ గారు కూడా అదే చెప్పారు, వద్దు సార్ ఎవరి దారిలో జరుపుకుంటాము, తర్వాత లేదా మీరు కూడా ఆలోచన చేయండి, చేసిన తర్వాత అందరిని కలపండి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం.
మన గోనెగండ్ల మండల రక్షణాధికారి అయిన గంగాధర్ సిఐ గంగాధర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఆయనకు ప్రత్యేకంగా ఆహ్వానం చేయడానికి మేము ఎంతో కృషి చేశాము. గ్రూపులుగా వద్దు, గ్రూపుగా ఉందాము, గుంపులు గుంపులు వద్దు అనేది ఒక సజెషన్ గా ఆయన చెప్పడం జరిగింది. అయ్యా గ్రూపులు గ్రూపులు వద్దు, గ్రూపులుగా ఉండాలా, గుంపులు గుంపులుగా వద్దు అనేది ఒకటి ఆయన మాకు చాలా విషయాలు చెప్పినారు. ఇంకోటి ఏంటంటే ఈ మద్రసాలు రెండు భాగాలుగా ఉన్నాయి. దీన్ని ఒక భాగంగా చేయాలని మేమంతా కలిసి మరి సిఐ గారి భుజ స్కంధాలపై ఆ బాధ్యతను మరి మేము ఇచ్చినాము. నేను సంపూర్ణంగా ఆ బాధ్యతను నెరవేరుస్తాను అని హామీ ఇచ్చినారు గోనెగండ్ల గ్రామ ముస్లిం సోదరులకు. అది అందరికీ మరి హర్షణీయ విషయం. ఇక తీరా వస్తే ఈ గణతంత్ర దినోత్సవం, భారతదేశం గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మరి చాలా చాలా మన మరి జాతీయ నాయకులు ఎంతో దూరదృష్టితో ఆలోచించి చేసిన ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకోవడం అంటే వాళ్ళ స్ఫూర్తి. ఎందుకంటే భారతదేశానికి 19వ సంవత్సరం, 1947 సంవత్సరం ఆగస్టు 15 సంవత్సరం మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ సొంత రాజ్యాంగం అనేది మనకు లేకపోయింది. మరి మన సొంత రాజ్యాంగం రావాలంటే మరి మన రాజేంద్ర ప్రసాద్ గారు మరి రాజ్యాంగ పరిషత్ అధికారిగా ఉండి ఒక కమిటీగా ఏర్పాటు చేసి మరి రాజ్యాంగాన్ని రూపొందించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షన ఒక కమిటీని ముసాయిదాని ఏర్పాటు చేశారు.